భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు షెడ్యూల్డ్ మరియు గిరిజన ప్రాంతాల పరిపాలనకు సంబంధించిన పార్ట్ పది కిందకు వస్తుంది. ఈ ప్రాంతాలు చారిత్రాత్మకంగా అట్టడుగున ఉన్న దేశీయ కమ్యూనిటీలకు నిలయంగా ఉన్నాయి మరియు వారి హక్కులు మరియు సాంస్కృతిక వారసత్వాన్ని రక్షించడానికి వారి పరిపాలన కోసం ప్రత్యేక నిబంధనలు రూపొందించబడ్డాయి. ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు రాజ్యాంగంలోని ఐదవ మరియు ఆరవ షెడ్యూళ్లకు అనుగుణంగా రెండు భాగాలను కలిగి ఉంటుంది. ఈ ప్రాంతాల పాలనకు ఫ్రేమ్వర్క్లను అందిస్తుంది. క్లాజ్ ఒకటి ఐదవ షెడ్యూల్ ప్రాంతాలు. ఐదవ షెడ్యూల్ ఏదైనా భారతీయ రాష్ట్రంలోని షెడ్యూల్డ్ ప్రాంతాలు మరియు షెడ్యూల్డ్ తెగల పరిపాలన మరియు నియంత్రణకు వర్తిస్తుంది. అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం. ఐదవ షెడ్యూల్ షెడ్యూల్డ్ తెగల సంక్షేమం మరియు అభ్యున్నతికి సంబంధించిన విషయాలపై సలహా ఇవ్వడానికి గిరిజన సలహా మండలి ఏర్పాటుతో సహా ప్రత్యేక పాలనా నిర్మాణాలను వివరిస్తుంది. ఇది షెడ్యూల్డ్ ప్రాంతాలను ప్రకటించడానికి లేదా మార్చడానికి రాష్ట్రపతికి అధికారాలను మంజూరు చేస్తుంది. ఇక్కడ కొన్ని చట్టాలు వర్తించకపోవచ్చు లేదా గిరిజన జనాభాకు అనుగుణంగా మార్చవచ్చు. క్లాజ్ రెండు ఆరవ షెడ్యూల్ ప్రాంతాలు. ఆరవ షెడ్యూల్ రాష్ట్రాలలోని గిరిజన ప్రాంతాల పరిపాలనకు వర్తిస్తుంది. అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం. ఆరవ షెడ్యూల్ స్వయం ప్రతిపత్త జిల్లా కౌన్సిళ్లు మరియు స్వయం ప్రతిపత్త ప్రాంతీయ కౌన్సిళ్ల ఏర్పాటుకు అందిస్తుంది. ఇవి భూమి, అటవీ, వ్యవసాయం మరియు గ్రామ పరిపాలన వంటి వివిధ సమస్యలపై చట్టాలను రూపొందించే అధికారాలతో ఎన్నుకోబడిన సంస్థలు. ఈ ప్రాంతాలలో గిరిజన సంఘాల హక్కులు మరియు ఆచారాల రక్షణను నిర్ధారించడానికి ఈ కౌన్సిళ్లకు అధిక స్థాయి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. ప్రధాన తేడాలు. ఐదవ షెడ్యూల్ ఇతర భారతీయ రాష్ట్రాలకు అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం మినహా వర్తిస్తుంది. షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలనపై దృష్టి పెడుతుంది. ఆరవ షెడ్యూల్ ఈశాన్య రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. జిల్లా మరియు ప్రాంతీయ కౌన్సిళ్ల స్థాపన ద్వారా ఎక్కువ స్థాయి స్వయం ప్రతిపత్తిని మంజూరు చేస్తుంది. రెండు నిబంధనలు స్వయం పాలన మరియు గిరిజన జనాభా యొక్క సాంస్కృతిక, భూమి మరియు రాజకీయ హక్కుల రక్షణను నిర్ధారిస్తాయి. భారత సంవిధానము భాగము పది అనుసూచిత మరియు జనజాతి క్షేత్రములు.
ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు అనుసూచిత ప్రాంతముల మరియు జనజాతి ప్రాంతముల పరిపాలనము. ఒకటి ఐదవ అనుసూచి యొక్క నిబంధనలు అస్సాము, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరాం రాజ్యములు మినహా ఏదేని రాజ్యములోని అనుసూచిత ప్రాంతముల యొక్కయు అనుసూచిత జనజాతుల యొక్కయు పరిపాలనకు మరియు నియంత్రణకు వర్తించవలెను. రెండు ఆరవ అనుసూచి యొక్క నిబంధనలు అస్సాము, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరాం రాజ్యములలోని జనజాతి ప్రాంతముల పరిపాలనకు వర్తించవలెను. The Constitution of India. Part ten. The Scheduled and Tribal Areas. Article two hundred forty-four. Administration of Scheduled Areas and Tribal Areas. one. The provisions of the Fifth Schedule shall apply to the administration and control of the scheduled areas and scheduled tribes in any state other than the states of Assam, Meghalaya, Tripura and Mizoram. two. The provisions of the Sixth Schedule shall apply to the administration of the tribal areas in the states of Assam, Meghalaya, Tripura and Mizoram.